అనంతపురం జిల్లా అనంతపురం రూరల్లోని చిన్మయ నగర్ సమీపంలోనే ఉన్న జెఎన్టియు విశ్వవిద్యాలయం నందు సోమవారం సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాల సమయంలో ఉపకులపతి కాన్ఫరెన్స్ హాల్ నందు ఉపకులపతి ఆచార్య హెచ్ సుదర్శన్ రావు అధ్యక్షతన రిజిస్ట్రార్ కృష్ణయ్య విశ్వవిద్యాలయం అధికారులతో పద్నాలుగవ స్నాతకోత్సవ ఏర్పాట్లపైన సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఉపకులపతి హెచ్ సుదర్శన్ రావు మాట్లాడుతూ పద్నాలుగు వివిధ కమిటీలు ఏర్పాటు చేశామని, పద్నాలుగవ స్నాతకోత్సవం నిర్వహించుటకు కావాల్సిన అన్ని ఏర్పాట్లు, తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి అధికారులతో చర్చించడం జరిగిందన్నారు. తొమ్మిది లేక పదిహేడవ తారీఖున పద్నాలుగో స్నాతకోత్సవ కార్యక్రమం నిర్వహించేందుకు, అందుకు హాజరయ్యేందుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గవర్నర్ అబ్దుల్ నాజీర్ గారు అనుమతినివ్వడం జరిగిందని, కావున జెఎన్టియు పద్నాలుగవ స్నాతకోత్సవ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు వివిధ శాఖ హెచ్ఓడీలు, వివిధ కింది స్థాయి సిబ్బంది అంతా కూడా సహకారం అందజేయాలని అక్కడ ఏర్పాటు చేసిన సమావేశంలో వివిధ శాఖ అధికారులను కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ ఆచార్య కృష్ణయ్య, యూనివర్సిటీ డైరెక్టర్లు సత్యనారాయణ, భానుమూర్తి, నాగప్రసాద్, శోభ బిందు, ఇతర హెచ్ఓడీలు, ప్రొఫెసర్లంతా కూడా పాల్గొన్నారు.